Welcome to Just a Minute Jesus. 95వ కీర్తన 7వ వచనం. నేడు మీరు ఆయన మాట అంగీకరించడలా ఎంత మేలు. మేలుకరమైన సంగతుల్లో భాగంగా ఆధ్యాత్మిక జీవితము, ఆత్మీయ జీవితము దేవునిలో ఉన్నతంగా సాగాలంటే అనుదినము కూడా దేవుని యొక్క మాటకు విధేయత, విశ్వాసం కలిగి దేవుని మాటకు మనము లోబడి ఆయన మాట వినేవారంగా ఉండాలి. ఆనాటి ఇస్రాయేల్ ప్రజలు ఐగుప్తు నుంచి కనానుకు వెళ్ళే ఆ మార్గంలో 40 సంవత్సరాల్లో దేవాదేవుడు 10 సార్లు పరీక్ష పెట్టినప్పుడు వారు విఫలం కావటం జరిగింది. దేవుని మాటను వారు పెడచెవిన పెట్టి అవిధేయతగా జీవించడం చేత పెద్దవారైన ఆ తరము అరణ్యంలో రాలిపోవటం జరిగింది. ఇస్రాయేల్కు మొట్టమొదటి రాజు నుండి సౌలు రాజు కూడా 2 సార్లు ఆయన అవకాశం ఇచ్చారు. సమూయేలు ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతూ మొదటి సమూయేలు 15:2 వచనంలో, దహన బలుల కంటే పొట్టేళ్ల క్రొవ్వు అర్పించడం కంటే దేవుని మాట వినుట మేలు. కాబట్టి నేడు అనే సమయం ఉండగానే దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క మాటకు లోబడి ఆయన మాట వినుట మేలు. ఆమేన్.